Sorry ass DJ.
Hi everyone, welcome to SVSG YouTube channel.
ముందుగా ప్లేట్ తీసుకొని అందులో పసుపు వేసుకొని నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకుంటూ అలా ముద్దలాగా చేసుకున్న పసుపు ముద్దని పళ్ళెంలో తీసుకొని గుండ్రంగా తిప్పుకుంటూ గోపురంలాగా చేయాలి. గోపురంలాగా చేసుకున్న తర్వాత తలపైన కిరీటాన్ని తయారు చేసుకోవాలి. కిరీటం చేసిన తర్వాత ఇరువైపులా చెవి ఆకారం వచ్చే విధముగా చెవులను చేసుకోవాలి. తడి చేసుకుంటూ రెండు వైపులా చెవులను చేసుకోవాలి. రెండు వైపులా చెవి ఆకారం వచ్చిన తర్వాత తొండాన్ని ఈ విధంగా చూపించే విధంగా తొండాన్ని చేయాలి. తొండమాకారం వచ్చిన తర్వాత మిరియాలతోటి కళ్ళను పెట్టుకోవాలి. ఇప్పుడు స్వామివారికి నామాలను విభూతితోటి నామాలను పెట్టుకోవాలి. కుంకుమ, చిన్న సన్నటి పుల్లలతోటి దంతము, పత్తితోటి పోగులాగా సన్నటి దారంలాగా యజ్ఞోపవీతం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.